Tirumala laddu వ్యవహారంలో సుప్రీంకోర్టు వేసిన SIT కు పూర్తి స్థాయిలో ఒక lead అయితే దొరుకుతుంది. ఈ పేపర్లో వస్తున్న కథనాలు కానీ పెద్ద ఎత్తున ఏం జరిగింది అన్న విషయం మీద అయితే క్లారిటీ ఇచ్చే విషయంలో SIT ఇంకా రంగంలోకి దిగకముందే దీనికి ఒక lead ఇచ్చే విషయంలో అయితే ఖచ్చితంగా ఒక దారిని అయితే ఏర్పరిచేటట్టు పత్రికలు ఒక విషయాలను అయితే ప్రముఖంగా ప్రచురిస్తున్నాయి. ముఖ్యంగా ఏఆర్ డైరీస్కు సంబంధించి ఏఆర్ డైరీస్కు ఎలాంటి సామర్థ్యం లేదు, నెయ్యిని ఇంత భారీ స్థాయిలో వాళ్ళు ఉత్పత్తి చేయడానికి కానీ సరఫరా చేయడానికి కానీ TTDకి అంత వాళ్ళకి సామర్థ్యం లేదు. వాళ్ళు వైష్ణవి డైరీని అప్రోచ్ అయ్యారు. వైష్ణవి డైరీ ద్వారా ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీ కూడా అంత సామర్థ్యం లేకపోవడంతో ఉత్తరాఖండ్లోని రూర్కీ నుంచి, రూర్కీలో ఉన్న బోలే బాబా డైరీ నుంచి అక్కడి నుంచి కొన్నారు. బోలే బాబా డైరీ పూర్తిగా బటర్ ఆయిల్ను లేకపోతే ఇతర ఉత్పత్తులను మేము భారీ స్థాయిలో చేస్తామని చెప్పి, బటర్ ఆయిల్ అంటేనే దాంట్లో ఖచ్చితంగా జంతు అవశేషాలకు సంబంధించిన నెయ్యి కలుస్తుంది. బోలే బాబా డైరీకి సంబంధించిన మన వెబ్సైట్లో కూడా చూడొచ్చు, మేము ఏ ప్రోడక్ట్స్ అమ్ముతాం అని వాళ్ళు చెప్తున్న వాటిలో ఎక్కువగా కల్తీ జరిగినాయి చాలా. దీంట్లో lead ఎంత బాగా దొరికిందంటే SIT ఇంకా తన పని మొదలు పెట్టకముందే 319 రూపాయలకి సంబంధించి వీళ్ళు కోట్ చేస్తే, TTD కోట్ చేస్తే వైష్ణవి డైరీ 355 రూపాయలకి బోలేబాబా డైరీ నుంచి కొంది. వైష్ణవి డైరీ ప్రతి కేజీ నెయ్యిని, ప్రతి ఆవు కేజీ నెయ్యిని బోలేబాబా డైరీ నుంచి 355 రూపాయలకు కొని ఏఆర్ డైరీకి దానిని 318 రూపాయలకి అమ్మింది. అంటే ఎక్కువ ధరకు కొని తక్కువ అమ్మింది. అంటే ఎంత కల్తీ జరిగింది వైష్ణవి డైరీ విషయంలో. ఏఆర్ డైరీ ఏమో 318 రూపాయలకి కేజీ నెయ్యి కొని 319 రూపాయలు, అంటే రూపాయి లాభంతోనే, ఒక్కొక్క కేజీకి రూపాయి లాభంతోనే TTDకి ఇచ్చింది. అంటే వైష్ణవి డైరీ బోలే బాబా డైరీ నుంచి తీసుకొచ్చిన నెయ్యినే ఎంత కల్తీ చేసింది, స్థానికంగా ఏ ట్యాంకర్లో ఏం చేసింది అనేది ఇప్పుడు కీలకమైన lead, ఈ కేసులో కీలకమైన lead. దానిని TTD పెద్దలు ఎలా అంగీకరించారు, ఆ టెండర్ని ఎలా అంగీకరించారు, అసలు 318 19 రూపాయలు మీరు ఎలా ఇవ్వాలనుకుంటున్నారు, మీ సామర్థ్యం ఎంత, అసలు మీరు ఎక్కడి నుంచి నెయ్యిని ప్రొక్యూర్ చేస్తున్నారు అనేది అసలు పరిశీలించాలి. దీనికి ఒక ప్రత్యేకంగా ఒక కమిటీ ఏడ్చింది, TTDలో ప్రత్యేకంగా పర్చేసింగ్ కమిటీ ఏడ్చింది. ఆ పర్చేసింగ్ కమిటీలో GM ఉంటారు, అలాగే ఒక ఇద్దరు ముగ్గురు బోర్డు సభ్యులు ఉంటారు, అలాగే ఇంకో ఎఫ్ఎన్ఓ అధికారి ఒక ఉంటారు, ఒక విజిలెన్స్ నుంచి ఒక అధికారి ఉంటారు. వీళ్ళందరూ చూడాలి, వీళ్ళ పర్చేసింగ్ GM ఏం చేస్తున్నాడు, అసలు పర్చేసింగ్ GM అసలు ఇంత తక్కువకి ఎలా కోట్ చేస్తున్నారు, మీరు ఎక్కడి నుంచి నెయ్యి తీసుకొస్తున్నారని తెలియాలి. టెండర్ని ఆయనే కదా ప్రతిదీ పాలక మండలి చూస్తూ, పాలక మండలి పర్యవేక్షణ ఉండాలి. నేను ఖచ్చితంగా పాలక మండలి తప్పు లేదని చెప్పడం లేదు, పాలక మండలిది కూడా చాలా తప్పు ఉంది దీంట్లో. పాలక మండలి పర్యవేక్షణ ఉండాలి. ప్రతి టెండర్ని చూసి ఈఓ లేకపోతే చైర్మన్ చూసి ఎందుకు ఇంత తక్కువకి ఇస్తున్నారు అని అడగాల్సిన అవసరం ఉంది కదా.
నెయ్యి విషయంలో నెయ్యి కల్తీ జరిగితే లడ్డు యొక్క నాణ్యత పూర్తిగా దెబ్బతింటుందని తెలిసి కావాలని ఒక పథకం ప్రకారం మాత్రమే ఎంత కమిషన్లకు దండుకున్నారో తెలియదు. కానీ ఈ మొత్తం వ్యవహారంలో తెలుస్తుంది. కానీ ఏ ఏ ఏ వ్యక్తికి ఎంత కమిషన్లు వెళ్ళినాయి, అసలు ఈ పర్చేసింగ్ కమిటీకి ఎంత కమిషన్లు వెళ్ళినాయి, ఈ టెండర్ ఆమోదించడానికి ఎంత కమిషన్లు ఇచ్చారు, ఈ వైష్ణవి డైరీ నుంచి వైష్ణవి డైరీ ఒకరికి టెండర్ కట్టబెడితే ఇంకోళ్ళు నెయ్యి సరఫరా చేయాల్సిన అగత్యం ఏం పట్టింది, అసలు దీన్ని TTD ఎలా ఒప్పుకుంది, అసలు ఇవన్నిటి మీద పూర్తిగా అయితే దర్యాప్తు జరగాలి. ఖచ్చితంగా నెయ్యి విషయంలో అయితే కల్తీ జరిగిన మాట వాస్తవం. ఎందుకంటే ఈ విషయాలు తెలిసిపోతుంది కదా. బోలే బాబా డైరీ నుంచి వైష్ణవి డైరీ కొనడం, వైష్ణవి డైరీ ఏమో ఏఆర్ డైరీకి అమ్మడం, ఏఆర్ డైరీ అయితే ప్రధాన టెండర్దారు, వీళ్ళందరూ దీంట్లో ఇంక్లూడ్ అవ్వడం, ఇవన్నీ కూడా తెలుస్తున్నాయి. నెయ్యి అయితే ఖచ్చితంగా కల్తీ జరిగిందని ఒక సిట్కి ఇది ఒక లీడు. దీని నుంచి ఈ లీడ్ నుంచి వీళ్ళు ఎలా ముందుకు వెళ్తారు, విచారణలో ఎలాంటి కోణాలను అయితే బయటకు తీసుకొస్తారు, కొత్త కొత్త వ్యక్తులు ఎలా ఈ విచారణలో వెలుగు చూడనున్నారు, అసలు దీన్ని ఒక ప్రత్యేకంగా కావాలని చేశారా, లేకపోతే కమిషన్ల కక్కుర్తుపడి చేశారా, లేకపోతే ఎవరికైనా అనుచిత లబ్ధి చేకూర్చడానికి చేశారా అన్న విషయాలు అయితే SIT విచారణ పారదర్శకంగా జరిగితే, ముఖ్యంగా పారదర్శకంగా ఎలాంటి ఇబ్బందులు ఎలాంటి ఒత్తిళ్లు లేకుండా పారదర్శకంగా జరిగితే మాత్రం చాలా కీలకమైన విషయాలు, కొత్త విషయాలు వచ్చే అవకాశం ఉంది. వైసీపీ మొత్తం వైసీపీ పెద్దలు చాలా పెద్ద పెద్ద వ్యక్తులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని అయితే ప్రాథమికంగా తెలుస్తోంది. ప్రాథమికంగా చెప్తున్నాను నేను. అది ఈ కీలకమైన వ్యక్తులు అందులో దేవుడి విషయంలో చేసిన తప్పులు ఈ మొత్తం కూడా బయటికి రానున్నాయి. SIT చాలా ఈ లీడ్ను పట్టుకొని దాని వెనకున్న వ్యక్తులు ఎవరనేది కూపీలాగి బయటికి తీస్తే ఖచ్చితంగా వైసీపీ పతనానికి దారి తీస్తుంది అని నాకైతే అనిపిస్తోంది. Thank you.